Welcome to B R K news. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జై భారత్ పార్టీ వ్యవస్థాపకులు, ఇక అంతేకాకుండా సిబిఐ మాజీ jd lakshmi narayana గారు. వారితో స్పెషల్ చిట్ చాట్. సార్ నమస్తే సార్.
నమస్తే లక్ష్మి గారు.
మెంటల్ హెల్త్ని ఎలా అంటే ఎట్లా స్టేబుల్ చేసుకుని ఎట్లా హ్యాపీగా ఉంటారు? ఇప్పుడు మేము ఉన్నాము, మాకు ఏదైనా ఒక చిన్న బాధ కలగగానే చాలా ఏడుస్తాము, డిప్రెషన్ వస్తుంది, వాళ్ళని ఏదో ఒక మాట అంటాం, అలా ఉంటుంది మా లైఫ్ స్టైల్. అంటే మాలాంటి వాళ్ళు మారాలంటే మీరు ఏం చెప్తారు సార్?
ఏం లేదమ్మా, మన పాజిటివ్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలి. దానికోసం ఏంటంటే మన ధ్యాన ప్రాణాయామం అన్నవి చాలా ముఖ్యం మనకి. మనిషి ధ్యానము ప్రాణాయామం చేయగలిగితే ఏమవుతుందంటే మన ఆలోచన విధానాలన్నీ కూడా ఒక రేటుకు వస్తాయి. లేకుంటే మీరు అన్నట్టు ఏదైనా చిన్న విషయం జరిగినా దాని గురించి ఆందోళన చెందాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా జరగవు.
అవును.
ఎప్పుడు కూడా మనల్ని మనం సమాధానం చేసుకుంటూ ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టు గొప్ప వ్యక్తుల చరిత్రలు, జీవిత చరిత్రలు చదివితే అందులో వాళ్ళు ఎన్ని కష్టాలు అనుభవించారు, అయినా కూడా వాళ్ళు నిలదొక్కున్నారన్న ఒక ధైర్యం వస్తుంది.
చదవాలి.
ఇది ఒక టెంపరరీ ఫేజ్. సో ఈ ఫేజ్లో వెళ్ళడానికి ఏంటంటే మెంటల్ హెల్త్ అన్నది చాలా ఇంపార్టెంట్. దానికోసం నేను ఈవెన్ స్కూల్స్లో, కాలేజెస్లో కూడా చెప్పేది ఏంటంటే ప్రాణాయామ ధ్యాన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మన శ్వాస బ్రీతింగ్ ప్రాసెస్ అన్నది మన కంట్రోల్లో ఉంటుంది. దానివల్ల మన ఆలోచనలు కూడా కంట్రోల్లో ఉండి ఏది జరిగినా కూడా మనం ఒక రీజనబుల్ పర్సన్ లాగా ఆలోచిస్తాం.
ఎస్.
ఎక్స్ట్రాడినరీగా వెళ్ళిపోయి, లేకుంటే డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయి, హైపర్గా వెళ్ళిపోయి ఆలోచించే పరిస్థితి ఉంది. తర్వాత ఏంటంటే అందుకనే వైడ్ రీడింగ్, తర్వాత అనేక విషయాల మీద మీకు పరిజ్ఞానం, విడ్త్ ఆఫ్ నాలెడ్జ్ అంట.
అవును.
ఆ విడ్త్ ఆఫ్ నాలెడ్జ్ తీసుకోండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా చేసుకోగలిగితే ఏమవుతుందంటే మెంటల్ హెల్త్ అన్నది బాగుంటుంది అన్నది ముఖ్యంగా మనం పాజిటివ్ చూసుకుంటుంటే మనం కూడా పాజిటివ్ తయారవుతాం.
ఎస్.
ఇప్పుడు మీ నెగటివిటీ కోసం థంబ్నెయిల్స్ ఇవన్నీ రకరకాలు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళ వ్యూయర్షిప్ పెరగాలని ఏమీ లేకున్నా కూడా దాంట్లో ఏదో ఒకటి మసాలా చొప్పించి థంబ్నెయిల్స్ పెడతారు, దాన్ని చూస్తారు, అందులో ఏమీ ఉండదు.
అవును.
సో ఈ విధంగా దీన్ని అటెన్షన్ ఎకానమీ అంటాం. కొత్త పదం అటెన్షన్ ఎకానమీ అంటే ప్రజల అటెన్షన్ని, ఏకాగ్రతని మీరు ఎంత మీ దగ్గరికి గ్రాబ్ చేయగలిగితే మీరు అంత ఎకానమీ, మీకు అంత డబ్బులు వస్తాయని.
గ్రాస్ప్ చే
అందుకనే చూడండి ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఆ థంబ్నెయిల్స్ ఎలా సెన్సేషనల్గా పెడతారో, అందులో ఏమి ఉండదు అసలు.
అవును.
వెంటనే ప్రజలను చే చూసే విధంగా చేస్తారు. So they are grabbing the attention of the people. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. మనకి ఎంత కావాలి ఎంత వద్దు అన్నది వాళ్ళు నిర్ధారించుకుంటే ఏమవుతుందంటే అప్పుడు మెంటల్ హెల్త్ సుఖంగా ఉంటుంది వాళ్ళకి.
ఈ థంబ్నెయిల్స్ వీటిని అసలు ఆపే శక్తి, దమ్ము అసలు ఎవరికి లేదు సార్.
దమ్ము అంటే ఏంటంటే ప్రభుత్వం ఎంతవరకు ఇందులో జోక్యం కల్పించుకోవాలన్నది కూడా ఒక విషయం. ఎందుకంటే సాధారణంగా న్యూస్ పేపర్లు కానీ, రెగ్యులర్ సినిమాలకైతే సెన్సార్ బోర్డులు కానీ, ప్రెస్ కౌన్సిల్ కానీ ఇవి ఉంటాయి.
అవును.
కానీ వీటికి సోషల్ మీడియా సందర్భంగా కంట్రోల్స్ అనేవి పెద్దగా లేవు. ప్రభుత్వం కూడా కొత్తగా చట్టం తెచ్చింది, మళ్ళీ దానిలో మార్పుల కోసం మళ్ళీ విత్డ్రా చేసి కొత్తగా చూస్తున్నారు. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్, తర్వాత మిగతా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఏ విధంగా ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళే సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలన్నది వాళ్ళు.
అవును.
మీరు చేస్తున్నారు కాబట్టి మీరే దీని మీద ఒక సూపర్విజన్ కానీ ఈ విధంగా తీసుకురావాలన్నది కూడా ఒక సంకల్పం.
కానీ ఒకటేంటంటే వ్యక్తిగత స్వేచ్ఛ, మేము ఏదైనా మాట్లాడాలి, మీరు ఏదైనా మాట్లాడొచ్చు, కానీ మీరు ఎదుటి వ్యక్తి యొక్క డిగ్నిటీ, ఆనర్ ఇవన్నీ కూడా దానికి లోబడి మీరు మాట్లాడాలి.
రీసెంట్‌గా హ్మ్. మాట్లాడతాం. హ్మ్. హ్మ్. అవును.
మీకు మీకు రాజ్యాంగంలో కూడా వ్యక్తి స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం ఉంది, కానీ దానికి కూడా కొన్ని పరి పరిమితులు ఉన్నాయి, దాని మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
అది కాకుండా మేము ఏదైనా మాట్లాడతాము అంటే ఇది కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితి.
హ్మ్. అవును.
ఇంతకుముందు గ్రౌండ్లో ఎవరైనా ఆడుతుంటే మనం చూసేవాళ్ళం, ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఆడుతున్నారు, దానివల్ల టోటల్ కన్ఫ్యూషన్.
హ్మ్. హ్మ్. యెస్.
సో ఆ విధమైన పరిస్థితిలో సోషల్ మీడియా వల్ల వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఎనీ టెక్నాలజికల్ డెవలప్మెంట్ మీరు తీసుకున్నా అందులో పాజిటివ్, నెగటివ్ ఉంటాయి.
హ్మ్. నెగెటివ్ ఉంటుంది.
దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది ప్రభుత్వాలు ఆలోచించాలి.
యెస్. ఏదైనా ఒక ఛానెల్ నిర్వహిస్తున్నా, లేదా ఒక యూట్యూబ్‌లో మనం మాట్లాడుతున్న బాధ్యతగా ఉండాల్సిన ఉండాలి అంతే.
అవును.
యెస్. ఖచ్చితంగా సార్. చాలా చక్కగా చెప్పారు. అయితే ఈ మధ్య మనం ఒక కేస్ కూడా చూసాం. ఓటీటీలో చూసి భార్యని చంపేశాను అని. మీర్‌పేట కేసు. సో, అది చాలా దారుణమైన సంఘటన సార్. అంటే ఇంత హ్యుమానిటీ కూడా లేదా మనిషికి అన్నట్లు అనిపిస్తుంది.
ఇటువంటి అసాంఘిక అసాంఘిక చర్యలు చేస్తున్న వాళ్ళే సినిమాలు ఇవన్నీ కూడా ముందుకెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇలా అవుతుంటే ఎలాగండి సమాజం కూడా? ఎందుకంటే సినిమాలు ఏదో ఎంటర్టైన్మెంట్కి తీస్తున్నాం అంటారు, కానీ సినిమాల ప్రభావం ప్రజల ఆలోచన ధోరణి మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అన్న వాళ్ళు చాలా బాధ్యతాయుతంగా తీయాలి సినిమాలు కూడా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ సినిమాల ప్రభావం ఒక తరాన్ని వాళ్ళు ఏ విధంగా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుందన్నది వాళ్లకు జ్ఞానం ఉంటే దాన్ని బట్టి చక్కని సందేశంలో ఉన్న విషయాలను మనం తీసుకురావాలి అన్న విధంగా ముందుకు వెళతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు చూస్తుంటే ప్రతిరోజు ఈ డిటీరియరేషను ఇది చూస్తుంటే ఎక్కువ వైలెన్స్, ఇవన్నీ ఒకరినొకరు తిట్టుకోవడాలు, మాటలు మాట్లాడే విధానము, ఇవన్నీ కూడా it is not ఆ సొసైటీకి తగినట్టుగా ఉండట్లేదు.
హ్మ్. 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 అవును.
కాబట్టి అందరూ కూడా బాధ్యత వహించాలి.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్న బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
హ్మ్. యెస్.
ఆ విధమైన బాధ్యతను వహించగలిగితే ఒక మంచి సమాజాన్ని మనం ఏర్పాటు చేయవచ్చు.
హ్మ్. మీ డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంటది సార్?
డైలీ రొటీన్ బాగానే ఉంటుంది. నేను మార్నింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ ఫైవ్కి లేస్తాను.
హ్మ్.
తర్వాత నా జనరల్ యోగా, తర్వాత ఈ ధ్యానము, తర్వాత ప్రాణాయామం ఇవి చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
తర్వాత మార్నింగ్ వాక్, తర్వాత ఇవి చేసుకుని ఉంటాను.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. మామూలుగా నాకు మెజారిటీ నేను రోజు నా యాక్టివిటీస్ తీసుకుంటే ఏదో ఒక స్కూల్కో కాలేజ్కో వెళ్తాను నేను.
హ్మ్. హ్మ్.
మా కలాం గారు చెప్పారు, భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మాణం అవుతుంది, కాబట్టి యువతరాన్ని కనుక మనం మేల్కొలిపితే వాళ్ళు దేశానికి ఉపయోగపడతారని ఆ విధంగా వెళుతుంటాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత మాది ఒక ఫౌండేషన్ కూడా మేము రన్ చేస్తాం, జాయిన్ ఫర్ డెవలప్మెంట్ అని.
ఆ! హ్మ్.
ఆ వ్యవసాయంలోనూ, గ్రామీణాభివృద్ధి, తర్వాత మహిళా సాధికారత, సో టెక్నాలజీ, ఈ విషయాల్లో మేము ముందుకు వెళ్తుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఆ యాక్టివిటీస్ కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్.
కొద్దిగా చదువుతూ ఉంటాను, ఏమైనా బుక్ రీడింగ్ ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉంటాను.
హ్మ్.
సో ఆ విధంగా చూసుకుంటే డైలీ బాగానే బిజీగానే గడిచిపోతుంది నా ధోరణి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా,
అవును.
అంటే ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఎలా ఉంటాయి?
ఫుడ్ హ్యాబిట్స్ నేను కొద్దిగా పరిమితంగానే తీసుకుంటాను. ఫుడ్ అనేది జనరల్గా టూ మీల్ దీంట్లోకి వెళ్తాను నేను.
హ్మ్. హ్మ్.
టూ మీల్స్, అందులో కూడా ఒక మీల్ ఎక్కువగా తీసుకొని మిగతా కొంచెం లైట్గా తీసుకుని, ఎందుకంటే బాడీ లైట్గా ఉండాలి, ఉన్నప్పుడే మనం యాక్టివ్గా ఉంటాం.
హ్మ్. హ్మ్.
లేకుంటే ఏమిటంటే బద్ధకం వచ్చేస్తుంది, ఆ విధంగా ముందుకు తీసుకువెళ్ళే ఇది ఉండదు.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా పరిమితంగానే తీసుకుంటాను నేను.
హ్మ్.
సో ఆ విధంగా I control my food intake.
Yes. ఇప్పుడు ఫుడ్డు, ఫుడ్ అంటే మళ్ళీ అందరూ కూడా ఫుడ్ కొనుక్కోలేనంత ధరలు పెరిగిపోయాయి. అంటే ఆర్గానిక్ కొంటేనే అదే మంచిదన్నట్లుగా అనిపిస్తూ ఉంది. మీరు కూడా ఆర్గానికే వాడతారా ఇంట్లో?
Yes yes నేను ఆర్గానిక్ పండిస్తాను. నేను యాక్చువల్గా నేను పన్నెండు ఎకరాల కౌలుకి తీసుకొని పండిస్తాను.
ఆ!
దేశీ వరి విత్తనాలు అవి దేశీ వరి పండిస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ కూడా మళ్ళీ మూలాలకు వెళ్ళడం.
హ్మ్.
ఇవన్నీ కూడా మనం మూలాల నుంచి మళ్ళా వెళితే మనం ఇవే తినేవాళ్ళం.
అవును.
కొర్రలు, సామలు, ఇవన్నీ జొన్నలు, అరికెలు, రాగులు ఇవే తినేవాళ్ళం.
మిల్లెట్స్. హ్మ్. హ్మ్.
సో క్రమక్రమంగా ఇవి వెళ్ళిపోయి తర్వాత జనాభా పెరుగుదల వల్ల కూడా వరి వంగడాలు, ఆ తర్వాత అతిగా ఉత్పత్తి ఇచ్చే వరి వంగడాలు, ఆ తర్వాత తెల్లగా ఉండాలని చెప్పేసి డబుల్ polish, ఇవన్నీ చేయడం వల్ల అందులో న్యూట్రిషన్ అన్నది వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. Very polished. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే మనకు ఈ విధమైన డయాబెటీస్ కానీ బ్లడ్ ప్రెషర్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువయ్యాయి.
హ్మ్. అవును.
అందుకని ఈ మధ్య మళ్ళీ కొత్త థీరీ ఏమొస్తుందంటే గట్ హెల్త్ అన్నది ఒకటి వస్తుంది.
అవును.
గట్ హెల్త్ అంటే బేసిక్గా మనం ఏం తింటున్నాము, మనలో ఎంత పాజిటివ్ బ్యాక్టీరియా ఉంది అన్నది, గుడ్ బ్యాక్టీరియా ఎంత ఉన్నదన్న దాని మీద మన జీవితం ఆధారపడి ఉంటుంది అన్నది కొత్త టెక్నాలజీ.
హ్మ్. అవును.
సో ఆ విధంగా ఎలా చేసుకోవాలంటే మళ్ళీ వాళ్ళు కూడా చెప్పేది గో బ్యాక్ టు ఆర్గానిక్, ఇవి న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వచ్చినవి, ఇవన్నీ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మనం ఆయిల్ సేవ్ వాడుతున్నాము, ఇవన్నీ తీసుకొని ఫైనల్గా you take care of your intake.
హ్మ్. హ్మ్. Yes sir.
దానివల్ల ఏంటంటే మన ఆరోగ్యం దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ మీద, ఈ తర్వాత టేస్ట్ ఎన్హాన్సర్స్ ఇవన్నీ వేసి ఫుడ్ రుచికరంగా తయారు చేస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యం పాడవుతుంది. ముఖ్యంగా ఈ కలరింగ్ ఏజెంట్స్ వల్ల కూడా చాలా ప్రమాదం ఉంటుందని మనం తెలియజేసుకుంటున్నాం.
హ్మ్. అవును సార్. హ్మ్.
తర్వాత ఈ ఫుడ్ హ్యాబిట్స్, మిడ్ నైట్ బిర్యానీలని, ఫోర్ ఏఎం బిర్యానీ అని, ఇలా రకరకాలుగా కొత్త కొత్త ఫ్యాడ్లు వస్తున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. చాలా ప్యాషన్ అది అలా తినాలి అంతే అట్లా. ఆ!
ఏ ఆ విధంగా సో సో అక్కడ హైజీను, హెల్త్ పక్కన పెట్టేసి టేస్ట్కే ప్రధానమన్న ధోరణిలో వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అన్నీ కూడా మనం ఒక చేత్తో సంపాదిస్తున్నాం, ఇంకో చేత్తో అది హాస్పిటల్స్కి, డాక్టర్లకి, వీళ్ళకే ఖర్చు అయిపోతుంది.
హ్మ్. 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 అవును. ఐదు వందల రూపాయలు బిర్యానీ తింటే ఐదు లక్షలు బిల్ అవుతుంది.
<laughs> అంటే ఇప్పుడు ఎవరో మొన్న మోమోస్ అని తిన్నారు హైదరాబాద్లో, పాపం ఒక ఆవిడ చనిపోయింది.
హాస్ అవును. ఆ! చనిపోవడం. హ్మ్.
చాలామంది వాళ్ళు ఇదయ్యారు, హాస్పిటలైజ్ అయ్యారు వాళ్ళందరూ కూడా.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మయనీస్ ఇది కూడా చాలా ఏముంది, మయనీస్ బ్యాన్ చేస్తామంటారు, బ్యాన్ చేస్తే దానికి వాల్యూ ఇంకా పెరుగుతుంది.
మోమోస్ విత్ మయోనీస్ అది చాలా డేంజర్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ విధమైన పరిస్థితులలో ప్రజల్లో ఆరోగ్య అలవాట్లు అన్నవి మనం మెయింటైన్ చేసుకుంటూ కనుక వెళ్ళగలగాలి.
హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా. ఎప్పుడైనా బయట ఫుడ్ తిన్నారా మీరు?
ఎప్పుడైనా, ఎప్పుడైనా బయటికి వెళ్ళిన తింటుంటాం కానీ మెజారిటీ ఇంట్లోనే.
హ్మ్.
నేను ఎందుకంటే నేను టూర్‌లో ఉంటాను కాబట్టి వీలైన ప్రిఫరబుల్లీ ఎవరైనా ఇంట్లో కానీ అలాగనే నేను భోంచేస్తుంటాను.
హ్మ్. హ్మ్.
ఇంకా అనివార్య కారణాల వల్ల ఎక్కడైనా చేయాలనుకుంటే చేస్తాను కానీ ఆ టైంలో కొంచెం సలాడ్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకొని ఈ బయట ఈ ఫుడ్స్ తగ్గించే ప్రయత్నం చేస్తుంటాను.
హ్మ్. హ్మ్. ఎక్కడా లేదు సార్. ఇప్పుడు హైదరాబాద్‌లో మాక్సిమం చాలా హోటల్స్‌లో రైడ్ జరిగింది.
హ్మ్.
అంటే ఎక్క దాన్నేమంటారో తెలీదు. రైడ్ అంటారో ఇంకేమంటారో తెలీదు. ఫుడ్ మంచిగా ఉందా లేదా అని చూడడానికి.
ఆ! ఫుడ్ అడల్ట్రేషన్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళు చెక్ చేస్తుంటారు.
హ్మ్. ఇన్స్పెక్టర్ వెళ్ళి చెక్ చే ఆ!
అంటే అక్కడ కిచెన్ కండిషన్స్ ఏంటి? వాళ్ళు ఎలా స్టోర్ చేస్తున్నారు?
ఆ!
కోల్డ్ స్టోరేజెస్‌లో చాలా చిత్రాలు వస్తుంటాయి.
అవును.
రోజు పేపర్‌లో వస్తుంటాయి.
హ్మ్. అవును.
అయినా కూడా మళ్ళా మామూలుగానే ఇది జరుగుతుంటుంది.
అవును.
తర్వాత ఈ మధ్య స్విగ్గీ, జొమాటో ఇవి రావడం వల్ల మనం వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అక్కడి నుంచే మనం తెప్పించుకోవచ్చు. సో, ఈ విధంగా మనం ఇంట్లో వంట చేసుకోవాలన్న కాన్సెప్ట్స్ జనరల్‌గా ఇప్పుడు ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో అవి దూరం అవుతున్నాయి.
హ్మ్. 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 ఎప్పుడో పండక్కి ఇంట్లో చేసుకోవడం వంట.
సో, what <chuckles> అలాగైంది.
ప్రతిరోజు బయట తినడం.
అవును. ఆ విధంగా ఉందండి. చాలామంది ఆరోగ్యాలు, ముఖ్యంగా యంగ్‌స్టర్స్ ఆరోగ్యాలు చాలా దెబ్బతింటున్నాయి.
హ్మ్. అవును.
బట్ వాటి గురించి ఆలోచించాలన్నది ఒకటి. ఎందుకంటే అల్టిమేట్‌లీ మనం అంతా కూడా మన హెల్త్ మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
హ్మ్. Yes sir.
So, అది మనం they should take lot of precaution.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ సార్.
అమ్మా.
మీ విలువైన టైం నా కోసం ఇచ్చారు.
హుహు.
చాలా ఇయర్స్ తర్వాత నేను ఇంటర్వ్యూ చేయాలా అంటే బేసికల్‌గా నేను హెల్త్ వింగ్‌లో ఉన్ ఉన్ ఆ!
అవును. అవును. మీరెప్పుడు హెల్త్ వీడియోస్ చేస్తుంటారు. యెస్.
అందువల్ల అక్కడికి అక్కడి దాకా రాలేకపోయాను.
యాహ్! యాహ్!
మీ హెల్త్ సీక్రెట్స్ అంటే ఒకటి తెలుసుకోవాలని ఫుల్ ఎపిసోడ్ చేయాలని అనుకున్నాను.
రైట్. హుహు.
కానీ కొత్త పార్టీ ఒకటి ఉంది. దాని అసలు ఎలా డెవలప్ చేస్తుంది?
హుహు. చేద్దాం ఒకసారి చేద్దాం ఎప్పుడైనా అది కూడా చేద్దాము.
యెస్.